Dharvi tv news కి స్వాగతం. నేను మీ gangadhar. ప్రధానంగా నేటి పత్రికలో వచ్చినటువంటి వార్తా విశేషాలు తెలుసుకుందాం. ముందుగా నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. సగబెట్టిన కేసీఆర్, ఎగబెట్టిన కాంగ్రెస్, ముఖ్య నేతకు ఫుల్, మంత్రికి పెగ్, మైక్రో బ్రూవరీస్ ఎవరి కోటా వారికే, సీఎంఓ నుంచి ఫేక్ న్యూస్ రాకెట్, కొలువుదీరిన కల్పవల్లి, పొలాలను ముంచిన సర్కార్ నిర్లక్ష్యం, అజిత్ పవార్ దుర్మరణం, బీఆర్ఎస్ కు నేను రాజీనామా చేయలేదు, అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, బస్తిమే గులాల్, మంత్రుల ఏసీ ధర లక్ష, ల్యాండ్ సెటిల్మెంట్లో ఐపీఎస్లు. ఇవి నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో వచ్చిన హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. గద్దెపైకి సారలమ్మ, ప్రశాంతంగా పూర్తయిన మేడారం జాతర తొలి ఘట్టం, మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ దుర్మరణం, విమానం కుప్పకూలిన ఘటనలో మృతి, ప్రియుడితో పెళ్లి వద్దంటున్నారని తల్లిదండ్రుల హత్య, మత్తు ఇంజక్షన్లు ఇచ్చి ప్రాణాలు తీసిన కూతురు, పొత్తుకు కొత్తగూడెమే కీలకం, వేలాపాలా లేకుండా లాగిన్, ఉల్లాసంగా ఉత్సాహంగా, మైక్రో బ్రూవరీస్ లో కాంగ్రెస్ క్యాంప్, ఎయిర్ షో అదర్స్ ప్రదర్శనలో పలు దేశాల ఎయిర్ క్రాఫ్ట్లు సందర్శకులను ఆకట్టుకున్న విన్యాసాలు, ఫైర్ సేఫ్టీ లేని భవనాలు సీజ్, రెండు పాయింట్ ఒక కోట్లు జీహెచ్ఎంసీకి ఎగ్జిబిషన్ సొసైటీ ఉన్న బకాయి, మూడేళ్లుగా పెండింగ్, ఏటా పెంపు ఐదు శాతానికి తగ్గించాలని విజ్ఞప్తి, పాటల తోటమాలి వేటూరి, గౌరవ డాక్టర్ ఎవరికిద్దాం, కమిషనరేట్ల పునర్వ్యవస్థీకరణలో మార్పులు. ఇవి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఇకపోతే ఈనాడులో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. మహావిషాదం, నగర పాలకుల్ని నెగ్గేలా, చివరి వరకు ఉత్కంఠేనా, మత్తు ఇంజెక్షన్ ఇచ్చి తల్లిదండ్రుల హత్య, గగన విన్యాసం అభ్రపరిచిన సాహసం, మీ ఇంటి పన్నును మీరే సరిదిద్దుకోండి, కుంచె కదిలించి గలం వినిపించి. ఇవి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఇక సాక్షిలో వచ్చినటువంటి కథనాలు ఏంటో చూద్దాం. విమాన ప్రమాదంలో అజిత్ పవార్ దుర్మరణం, మనం మురువంగా జనం కొలువంగా, అంతా బాబు దుష్ప్రచారమే, రాజకీయ రాద్ధాంతమే, కొవ్వు కలవలేదు, విహాంగులు, నగర వినువీధుల్లో విమానాల విన్యాసాలు, వేగమాగం ఉడ్చేద్దామని, ఫైర్ సేఫ్టీపై హైడ్రా నజర్, వాటర్ ట్యాంకర్ ప్రీపెయిడ్. ఇవి నేటి పత్రికలో వచ్చినటువంటి ప్రధాన హెడ్లైన్స్.